చాలా సంవత్సరాల క్రితం నాకు తాడేపల్లిగూడెం హైవేలో అర్ధరాత్రి యాక్సిడెంట్ అయింది. నేను బస్సులో సింగిల్ సీట్ ఉంటుంది, సూపర్ లగ్జరీలో ఏ థర్టీ సిక్స్ నెంబర్, ఆ సీట్ ఉంటేనే బస్సు ఎక్కేవాడిని, లేకపోతే వదిలేసి ఇంకో బస్సు ఎక్కేవాడిని. ఎవడు ఒక నా పక్కన తగులుతున్న చిరాకు వచ్చి ఎక్కన. అయితే ఆ రోజు ఖచ్చితంగా కాకినాడలో సభ ముగించుకున్నాను. ఉదయం నూజివీడు ఆగిరిపల్లిలో వాళ్ళు మామిడికాయ జ్యూస్ ఫ్యాక్టరీ ఓపెనింగ్కి వెళ్ళాలి, ఇక తప్పదు. ఇక పన్నెండు గంటలకి ఏంటంటే ఆ ముప్పై ఆరు సీట్ వెనకాల నాలుగు ఐదు నెంబర్ సీట్లు ఉన్నాయి. ఐదో నెంబర్ సీటుకి ఎదురుకుండా ఏముండదు, ఖాళీగా ఉంటుంది. సరే అది దొరికింది, అది బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకున్న తర్వాత ఆ డ్రైవరు అసలు గడి గడికి ఆపి టీలు తాగుతున్నాడు. నిద్ర చేస్తుంది. ఏంటి సార్ నిద్ర వస్తున్నాను? పర్లేదు టీ తాగాను కదా అని తోలుతున్నాడు. రావులపాలెంలో కూడా మళ్ళీ రెండు సార్లు టీలు తాగాడు. నాకేమో నిద్ర అట్టి సావదు, అడిగేమో నిద్ర అవుతలేదు. నేను ఆయన కనిపెడుతున్నాడు చూసి రాగా ఆపుతున్నాడు. నాకు అప్పుడు దాకా మెలుకుండండి. ఈ సుమారు తాడేపల్లిగూడెం సుమారుకు వచ్చి నాకు కొనుకట్టింది బైపాస్లో. ఆ బెస్ట్ కాలేజ్ ఉంటుంది హైవేలో, దాని ఎదురుగుండకు వచ్చాక రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీని కొట్టాడండి. నిద్రపోయాడు. ఒక పెద్ద శబ్దం, నాకంతే ఏం తెలియదు, ఒక సెకండ్లో జరిగిపోయింది. దేవుని బిడ్డలారా, ఆ థర్టీ సిక్స్ సీట్లో కండక్టర్ ఉంటాడు. అతడు ఎగిరి వెళ్ళి ఆ తలుపుకి దాని మధ్యలో పడి తపడైపోయాడు మనిషి స్పాట్. ఈ డ్రైవర్కి స్టీరింగ్ ఇలా నొక్కేసింది, అలా ఉండిపోయి అయ్యా అయ్యా అని ఏడుస్తున్నాడు. నేను ఇటు సీట్లు ఇటు సీట్లు ఉంటాయి కదా, మధ్యలో అద్దాలన్నీ పగిలిపోయి గాజు పెంకుల కుప్ప, దాంట్లో ఉన్నాను నేను. లేచి చూసుకునేపాటికి పెద్ద పెద్ద అరుపులు ఏడుపులు, నేను గాజు పెంకుల కుప్పలో ఉన్నాను. ఇలా చూసుకుంటే రక్తం వచ్చేస్తుంది చెవిలోంచి. చెవిలోంచి రక్తం రావడం అంటే హెడ్ ఇంజురీ అయింది, నా తలకేదో బలమైన గాయం తగిలింది, ఇక నేను చచ్చిపోతాను. మనకు ఆ ప్రార్థన ఉంది కానీ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చేసేసాను. చేసేసిన తర్వాత చూసుకుంటే తలంతా తల గట్టిగా ఉంది, చెయ్యి అంటే చెయ్యి వస్తుంది, కా ఇది వస్తుంది, కాలు వస్తుంది, కొంచెం నడుము బాగానే ఉంది. అంటే తలకి ఎక్కడో దెబ్బ తగిలింది, రక్తం వచ్చేస్తుంది. సరే నేను బతికే ఉన్నాను అయితే చూసుకున్నాను. నా వెనకాల సీట్లో ఒకటికి పీక్ కట్ అయిపోయింది, ఇంకా ప్రాణం ఉంది. ఎక్కడికక్కడ తెగిపోయి ఉన్నాయి జనాలకి. లేచి చూసుకుంటే అంత టెన్షన్లో కూడా నా బైబిల్ బ్యాగ్ కట్టేసుకుని జాగ్రత్తగా వాటర్ బాటిల్ పట్టేసుకుని మెల్లిగా ఎదురుకొస్తే కండక్టర్ తప్పడైపోయి ఉన్నాడు. ఇటు చూస్తే డ్రైవరు ఇలా అలిగిపోయి ఉన్నాడు. దేవుని కృపలో ఆ డ్రైవర్ మీద నుంచి బయటికి రోడ్డు మీద దూకేసాను. ఆ బస్సులోంచి ఫస్ట్ బయట దూకేసిన నేనే. దూకేసి నేనే one double zero one zero eight దానికి కొట్టాను. వీళ్ళు వచ్చారు, పది నిమిషాలు వచ్చిన తర్వాత బాబు రక్తం వచ్చేస్తాను, నన్ను ఎత్తుకెళ్ళి పొందలేదు, నేను శుభ్రంగా ఉన్నాను రా, నాకు కంగారు పడకనా అంటే వీడికి తలక దెబ్బ తగిలేసింది, తింగర మాటలు మాట్లాడు ఇంకెత్తేస్తున్నారు నన్ను. అలా కాదురా బాబు నేను బాగానే ఉన్నాను, డ్రైవర్ చచ్చిపోయిన కేకేమంటే అప్పుడు ఓ గుణపం లాంటిది తెచ్చి నొక్కి డ్రైవర్ని తీశారు, వచ్చి ఆ డివైడర్ వేశారు. ఇదంతా స్టోరీ మీకు ఎందుకు చెప్తానంటే, మొత్తానికి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్ట్ చేసి తలక దెబ్బ లేదు.
మరి ఏంటి చెవులోంచి రక్తం వచ్చేస్తుందని చూస్తే చెవు లోపల నుంచి రక్తం అలా ఈ పైన ఇలా ఒక గాజు పెంకు ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళింది. ఇది మొక్క కట్ అయింది, వచ్చిన రక్తం అంతా చెవులో ఉండిపోయింది. నేను ఎలా అనుకుంటే చెవులోంచి వస్తుంది రక్తం అనుకున్నాను, కానీ ఇక్కడ కట్ అయ్యి ఇక్కడ ఉంది. ఏందని సీన్ అంతా మళ్ళీ బస్సులోకి వెళ్ళి చూస్తే నన్ను ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిన గాజు పెంకి వెనకాల పీకలో దిగింది. దేవుడు అద్భుతంగా కాపాడాడు. సరే అయిపోయింది. ఫస్ట్ ఎయిడ్ చేయించుకున్నాం. ఈ కట్లు, సెలైన్లు, ఈ చేతి కోటి ఈ చేతి కోటి పెట్టి ఇంజక్షన్లు పెట్టి ఎన్నో కారులో అలాగే ఆగిరిపల్లి తీసుకెళ్లారు. అలాగే ఎన్ని వేసుకొని కట్ చేసేసాం. ఆ రాత్రి మళ్ళీ సెలైన్లన్నీ పెట్టుకుని అక్కడి నుంచి పెద్దాపురం వచ్చి పెద్దాపురంలో స్టేజ్ మీదకి వెళ్ళాక అవన్నీ పీకి పడేసి కూర్చొని వాక్యం చెప్పాను. ఇదంతా జరిగిన తర్వాత ఒక నెల రోజులు మీటింగ్స్ అన్ని రద్దు. ఎక్కడికక్కడ కట్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ కొన్ని దిగినాయి, ఇక్కడ కొన్ని దిగినాయి. ఇక ప్రయాణాలు చేయడానికి లేదు. సరే మెల్లిగా స్వస్థత అయితే వస్తుంది, కానీ ఆ మంచం మీద కూర్చున్న ఏడు మరి ఈఎంఐ కట్టాలి, కోటాలు మొత్తం రద్దు అయిపోయినాయి, ఇప్పుడు ఇవన్నీ ఎలా కట్టాలి ప్రభా అని ఓ నడి మంచంలో కూర్చొని తెగేడి చేస్తున్నాను. పట్టపగలు ఈ నొప్పుల బాధ ఒకటి, ఈ అప్పుల టెన్షన్ ఒకటి. ఇప్పుడు ఇవన్నీ కట్టాలి, తారీఖు వచ్చేస్తుంది, ఎలాగ మొత్తం రద్దు అయిపోయింది, ఎలా కట్టగలుగుతున్నావు, దొరికిపోయాను ప్రభా, ఇంతవరకు ఇంటికి వచ్చి ఎవడు అడగలేదు ప్రభా, ఇప్పుడు అడిగేస్తారు, ఈ నెల అయిపోయింది ఇక నా పరిస్థితి. ఓ ఏడుపు మామూలుగా వస్తలేదు నాకు. ఎవడన్నా ఇంటికి వచ్చి మీరు నాకు డబ్బులు ఇవ్వాలంటే ఆ రోజు చచ్చిపోయినట్టు అనిపిస్తుంది. అంతవరకు జీవితంలో ఆ పరిస్థితి రాలేదు, ఇప్పుడు వచ్చిందేమో అని టెన్షన్ వచ్చేసింది. అలా ఏడుస్తూ ఉండగా పట్టపగలు నా భార్య వంట చేసుకుంటుంది, నేను మంచం మీద కూర్చొని ఏడుస్తున్నాను. ఒక స్వరం క్లియర్గా వినపడుతుంది, నా కుమారుడా మీటింగ్సే నీ ఆధారమా అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించి, తప్పైపోయింది నాయనోయ్, నా ఆధారం నువ్వే ప్రభా, మీటింగ్స్ కాదు. నా ఉద్దేశం ఏంటి, మీటింగ్స్కి వెళ్తే తునో పనో చందవద్దు కట్టాలని. ఇప్పుడు మీటింగ్స్ అన్ని రద్దు అయిపోయిన కనుక ఈ నెల ఈఎంఐలు అప్పులన్నీ ఉండిపోతాయి, సీట్లు కట్ట, నేను దొరికిపోయాను ప్రభు అని. ప్రభు నాతో మాట్లాడాడు, మీటింగ్స్ నీ సోర్సా? కాదు ప్రభు, నువ్వే. నోరు మూసుకొని కూర్చో. మరి ముప్పై లక్షల మందిని నలభై సంవత్సరాలు అడవిలో అన్నం పెట్టాను, నీకు ఒకరికి నెల రోజులు పెట్టలేని పని, మళ్ళీ ఏడుపు అని చెప్పేసి అంటే ఇక అంతే, మళ్ళీ గోబలు వాసిపోయినాయి. ఇంక దెబ్బ కళ్ళుదుడు చేసుకొని స్వస్థపరిస్థితి అంటే చాలు, ఏమవుతుంది నాకు. ఆ నెల అండి ముక్కు ముఖ ఇది నాకు యాక్సిడెంట్ అయిందని దెబ్బలు తగిలిన చూస్తా కూర్చున్న కాదు, ఎవడెవడో ఎప్పుడెప్పుడో ఎప్పటి నుంచో మీ ఇంటికి రావాలనుకుంటున్నానండి, లేదు బాబు ఏమైంది మీకు అంటాం చూసి. ఆ రోజున ఆ కాలాన అన్ని రకాల చీట్లు పేమెంట్లు మొత్తం అన్ని కట్టేశాక ఏం చేయాలో నచ్చినన్ని కొనుక్కొని తినేశాక పన్నెండు వేలు మిగిలిపోయినండి.
యేసు ప్రభు నాకేం చెప్పాడంటే, నీ సోర్సు మీటింగ్లు కాదురా, నీ సోర్సు విట్టింగ్ విజిటింగ్లు కాదురా, నీ సోర్సు నేను. నేను తలుచుకుంటే నీకు తిండి పెడతాను, లేదంటే మాడి సత్తావు. అంతేగాని కూటంకి వెళ్తే వెయ్యి రూపాయలు వస్తాయి, మీటింగ్కి వెళ్తే ఐదు వేలు, ఇది పనికి మళ్ళీ లెక్కలు మానేయమని కొడితే గో మీద పెట్టి యేసు ప్రభు నన్ను జీవితానికి సరిపడి అర్థమైపోయింది నాకు. ఇక ఇక మళ్ళీ ఆ బాపత లేదు. దేవునికి ఎంత పెద్ద మీటింగ్కి వచ్చినా సంతోషపడ్డు, ఎంత పెద్ద మీటింగ్ క్యాన్సిల్ అయినా ఇబ్బంది పడ్డు, నాకు సంబంధం లేని విషయం అది. నీ చిత్తం అంతవరకే, ఇంక రెండో పదం లేదండి. చాలా చాలా సంవత్సరాల క్రితం నాకు కలిగిన ఒక జ్ఞానోదయం ఇది. దేవునికి స్తోత్రం కలుగునగా.